అందరికీ నమస్కారం. ఈరోజు బండి సంజయ్ కేంద్ర మంత్రివర్యులు ఇవాళ అబద్ధాల సంజయ్గా, తొండి సంజయ్గా తెలంగాణ ప్రజల్ని ఒక మోసపూరితమైన ప్రకటనలు చేస్తూ ఇవాళ తన యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకొని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ ఈ దేశంలో భారత రాజ్యాంగం ప్రకారం article sixteen by four four ప్రకారం ఈ దేశంలో ఓబీసీలలో పేద ముస్లింలు రిజర్వేషన్లకు అర్హులని భారత రాజ్యాంగంలో మనకు తెలిపింది ఆర్టికల్ సిక్స్టీన్ బై ఫోర్లో. దీన్ని వాళ్ళు ఆలోచించకుండా గతంలో జస్టిస్ చిన్నపరెడ్డి గారి కమిషన్ కూడా ఈ దేశంలో ముస్లింలు, పేద ముస్లింలు రిజర్వేషన్లకు అర్హులని, ఓబీసీలలో వీళ్ళు అర్హులని అనేక విధాలుగా మనం చెప్పినటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆ కమిషన్ సచార్ కమిటీ కూడా రెండు వేల ఆరులో ముస్లింలకు, పేద ముస్లింలకు కూడా రిజర్వేషన్లు వర్తింపజేయచ్చు, విద్య వాళ్ళకు ఉద్యోగాల విషయంలో కూడా అనేది విషయంలో కూడా చెప్పింది. అంటే దాన్ని కల్పించకుండా గతంలో కర్ణాటకలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముస్లిం రిజర్వేషన్ రద్దు చేసి సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టే ఇవాళ ముస్లింల యొక్క రిజర్వేషన్ రద్దు చేయడం ఇది సరైంది కాదని ఆ రోజు తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ దేశంలో అనేక మంది ముస్లింలు, ఫకీర్లు, సాయబులు, లేకపోతే దూదేకులు అనేక ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నిర్ణయాలతోని విద్యా ఉద్యోగాలలో వాళ్ళ ఆర్థిక పరిస్థితి, సోషల్ పరిస్థితిని చూసి వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రిజర్వేషన్ కల్పిస్తా ఉన్నారు. వివిధ రాష్ట్రాల్లో వివిధ రూపాల్లో ఉన్నది. ఇవాళ కర్ణాటకలో నాలుగు శాతం ఉంది, ఏపీలో నాలుగు శాతం ఉంది, తెలంగాణలో నాలుగు శాతం ఉంది, కేరళలో త్రీ పాయింట్ ఫైవ్ ఉంది. ఇట్లా వివిధ యుద్ధ వివిధ రాష్ట్రాల ఉన్నటువంటి ముస్లింలు, పేద ముస్లింలు స్థితిగతులను బట్టి అక్కడ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఇవాళ బండి సంజయ్ గారు ఇవాళ నలభై రెండు శాతాన్ని ఆర్టికల్ నైన్లో చేర్చే ఇవాళ ఆ ప్రయత్నం చేయకుండా ఇవాళ స్థానిక అసెంబ్లీలో తీర్మానం చేసేటప్పుడు మేము బీసీ రిజర్వేషన్లకు, స్థానిక సంస్థలకు రిజర్వేషన్లకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తాం అన్నోళ్ళు ఇవాళ మొత్తం కూడా నైన్త్ షెడ్యూల్లో చేర్చే బాధ్యతను తప్పుకొని ఇవాళ నలభై రెండు శాతాన్ని బిల్లును పంపి మూడు నెలలుగా అవుతుంటే దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇవాళ బీసీల వ్యతిరేకంగా మారినటువంటి వీళ్ళు వాళ్ళ వైఖరిని వీళ్ళు ప్రశ్నించకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గొప్ప నిర్ణయాలను తెలంగాణ ప్రజలు హర్షిస్తుంటే ఒకవైపు వీళ్ళు రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ నేను బండి సంజయ్ గారు ఒక తెలంగాణ నుంచి కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మీరు తొండి సంజయ్ కాకుండా, అబద్ధాల సంజయ్ గారు కాకుండా ఇవాళ నిజాయితీగా మాట్లాడాలని కూడా నేను బండి బండి సంజయ్ అన్నకు నేను కోరుతా ఉన్నాను. ఒక బీసీ బిడ్డగా మీరు ఇవాళ తెలంగాణ ప్రజల వైపు ఉంటారో లేకపోతే రిజర్వేషన్ల వ్యతిరేకంగా ఉంటారో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పొద్దున్న లేస్తే రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రాహుల్ గాంధీ గారికి ఏ కులం అని మాట్లాడతారు? రాహుల్ గాంధీకి కులమే ఉండదు. రాహుల్ గాంధీ ఈ దేశంలో ఎక్కడ పేదలుంటే ఎక్కడ పేదరిక నిర్మూలనే ఆయన కులం. ఈ దేశంలో పేదల జీవితాల్లో వెలుగులు నింపడమే ఆయన కులం. ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు రాజ్యాధికారం రావాలనే ఆయన కులం. ఈ దేశంలో నిమ్న వర్గాలకు, పేద వర్గాలకు, బడుగు బలైన వర్గాలకు నిజమైన ఆయనకు నాయకుడు. కాబట్టి మీరు ఎక్కడ గూగుల్లో కొడితే బా రాహుల్ గాంధీ గారు కులం కొడితే జాతీయ నాయకుడు అని వస్తుంది, ఇవాళ పేదల నాయకుడు అని వస్తుంది. కానీ నరేంద్ర మోడీ అని కొడితే ఇవాళ నకిలీ ఓబీసీ అని వస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి ఉన్నటువంటి తేడా, ఈ దేశంలో పేదలు ఎక్కడ ఉన్నటువంటి స్థితిగతులపై రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు. ఈ దేశంలో మోడీ గారు ఎక్కడ కూడా సంపన్నుల దగ్గర పోయి మాట్లాడతారు, కానీ రాహుల్ గాంధీ గారు పేదల దగ్గర పోయి మాట్లాడతారు. That is ఈ దేశంలో రాహుల్ గాంధీ గారికి ఉన్నటువంటి కమిట్మెంట్. ఒక సోషల్ జస్టిస్ నాయకుడు ఆయన. ఈ దేశంలో ఆయన కులానిగా చూడట్లేదు. ఈ దేశంలో ఒక సమతా నాయకుడు, కులం లేని నాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే స్థాయి ఇవాళ బండి సంజయ్కి లేదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం. ఆయన జీవితంలోనే మొత్తం కూడా ఆయన బతుకున్నంతకాలం ఈ దేశంలో పేదలు రాజ్యాధికారం రావాలి, పేదల జీవితాల్లో వెలుగు రావాలి, వాళ్ళకు విద్య కావాలి, చదువు కావాలి, కూడు గుడ్డ కావాలని నిత్యం ఆలోచిస్తున్నటువంటి ఈ దేశ నాయకుడు. కాబట్టే భారత్ జోడో యాత్ర ద్వారా ఒక గొప్ప సాహసోపేతమైనటువంటి యాత్ర చేసి ఈ దేశ ప్రజలు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలతో పాటు పేద వర్గాల మన్ననలు పొందినటువంటి నాయకుడే రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే స్థాయి బండి సంజయ్కి లేదని కూడా నేను మాట్లాడుతా ఉన్నాను. ఒక నకిలీ మోడీ చందన్ బాయ్ గుజరాత్ లో ఉన్నప్పుడు ఇవాళ ఆయన కులం, అప్పుడు ఆయన కులాన్ని ముప్పై మూడు కులాలు యాక్సెప్ట్ చేయకపోతే ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి వచ్చిన తర్వాత అక్రమంగా ఓబీసీలో చేర్చి ఇవాళ మీరు బీజేపీ మొత్తం కూడా ఓబీసీ నాయకుడని, చాయ్వాలా ఈ దేశానికి ప్రధాన అయిందని అబద్ధాలు చెప్పుకొని రోజు మీరు పబ్బం కట్టుకుంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో పేదల గురించి ఆలోచిస్తే ఈ దేశంలో సంపన్న వర్గాలు ఈ దేశాన్ని ఎట్లా సంపన్నులకు దోచిపెట్టాలని మోడీ గారు ఆలోచిస్తా ఉన్నాడు. కాబట్టి ఇవాళ ఈ దేశంలో మోడీ ఎప్పుడు కూడా పేదల గురించి ఆలోచించలే, కానీ రాహుల్ గాంధీ గారు పేదల గురించి ఆలోచిస్తా ఉండు. ఇప్పటికీ ఈ దేశంలో అరవై కోట్ల మంది పేదలు ఒక పూట తిని ఒక పూట పస్తులు ఉన్నటువంటి పరిస్థితుల్లో పేదలు ఉన్నారు. వాళ్ళ గురించి మీరు ఆలోచించాలే. ఎట్లా ఉన్నటువంటి పిడికెడ మంది సంపన్నులకు ఈ దేశ సంపన్నుని, ఈ దేశం ఉన్నటువంటి ఖనిజాలని దోచిపెట్టి వాళ్ళ మన్ననలు పొందాలనే ఆలోచనలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను అంటా ఉన్నాను బండి సంజయ్ గారు అన్న, మీరు ఈ పేదల పక్షాన ఆలోచిస్తారా? బీసీలకు తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతం పైన మీ వైఖరింది, అసలు సీలింగ్ పైన మీ వైఖరింది అని నేను మాట్లాడుతా ఉన్నాను. మీరు మాట్లాడే దూదేకులు, పక్కీరు, పేద ముస్లింల గురించి మీరు కాదు మాట్లాడేది. మొత్తం ఓబీసీ తీసుకొస్తున్నట్టు నలభై రెండు శాతం పైన మీరు మాట్లాడాలని కూడా నేను కోరుతా ఉన్నాను. కాబట్టి రిజర్వేషన్ల వ్యతిరేకి, బీసీల వ్యతిరేకి బీజేపీ అని ఈ రోజు నుంచి కాదు, పంతొమ్మిది వందల ఎనభై మండల్ కమిషన్ వచ్చినప్పుడే మీరు ఒక పెద్ద మండల్ కమిషన్ వ్యతిరేకంగా ఆనాడు బీజేపీ పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించి బీసీల నోట్లో మట్టి కొట్టాలని ఈ రోజు కదా ఆ రోజు చూసింది. కాబట్టి ఈ దేశంలో బీజేపీ రిజర్వేషన్ల వ్యతిరేకి, బడుగు బలహీన వర్గాల వ్యతిరేకి అనడానికి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతాన్ని మీరు ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం అంటేనే బడుగు బలహీన వర్గాల వ్యతిరేక అనేది రుజువు అవుతా ఉంది. మీరు బండి సంజయ్ కుమార్ గారు ఇవాళ ఒక బీసీ నాయకుడిగా మీరు బీసీగా ఉండి చరిత్రహీనుడిగా మిలిగిపోవద్దు. చరిత్రలో ఇవాళ మీరు చరిత్రహీనుడుగా బీసీల ద్రోహిగా మీరు మిలిగిపోవద్దని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ నలభై రెండు శాతం పైన మీ వైఖరేంది, సీలింగ్ పైన మీ వైఖరేంది? ఇవాళ ఈ దేశంలో రాష్ట్రంలో ఇచ్చేది నాలుగు శాతమే, కానీ మీరు పొద్దున్నే మాట్లాడితే ముస్లింలకు పది శాతం అని మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా ప్రస్తావన లేదు, అవకాశమే లేదు. కాబట్టి అబద్ధాల సంజయ్గా, తొండి సంజయ్గా తెలంగాణ ప్రజలను ఇవాళ మీరు మీ మాటలతోని ఆ బోగస్ హామీలతోని మీరు మయమరిపించే ప్రయత్నం జరగొద్దని కూడా నేను కోరుతా ఉన్నాను. బండి సంజయ్ గారు ఇవాళ కేంద్ర మంత్రిగా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి మీరు అండగా ఉండాల్సిన పోయి ఇవాళ మీరు బీసీల ద్రోహిగా తెలంగాణ చరిత్రలో మిగిలిపోవద్దని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ ఏమైనా మాట్లాడితే బీసీలకు ఇవాళ కేంద్ర మంత్రి పదవులు కావాలని మీరు నిన్నగాక మొన్నటువంటి బీసీ ఇవాళ బీజేపీ అధిష్టానంలో ఇలా ఓసీకి ఇచ్చారు. ఎందుకు మరి బీసీ అభ్యర్థిని బీసీ అధ్యక్ష పదవిని ఎందుకు కట్టించ కట్టలేకపోయారు? ఎందుకు మీరు బీసీ అభ్యర్థికి అధ్యక్ష పదవి ఎందుకు ఇవ్వలేకపోయారని నేను బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాను. ఇవాళ మీరు బీసీ అడుగడుగున ఒక జాతీయ నాయకుడిని అధ్యక్షుడిని కాంగ్రెస్ పార్టీ దళితుని చేసింది. ఇక్కడ ఒక పీసీసీ అధ్యక్షుడిని ఒక బీసీని చేసింది. బీసీల పట్ల ఒక దళితుడిని ఉప ముఖ్యమంత్రి చేసింది. ముగ్గురిని ఇవాళ మంత్రుల్ని బీసీలని చేసింది. మహిళల్ని గుర్తించింది, యువకుల్ని గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ ఆయంలో మీరు ఎవరికి ఇచ్చారు, ఏం చేశారనే విషయం భారతీయ జనతా పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇవాళ బీ బీసీలకు మీరు అవకాశాలు ఇవ్వకుండా, అధ్యక్ష పదవి మీరు చేయకుండా, ఇవాళ మీరు బీఆర్ఎస్ బీజేపీ లోపాయకర ఒప్పందాలతోనే జరిగిన పరిణామంగా అది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ బీసీల వ్యతిరేకి బీజేపీ అనేది రుజువైంది. మా రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, షెడ్యూల్ కాస్ట్ కులాల కోసం, నిమ్న వర్గాల కోసం, ఇవాళ పేద వర్గాల కోసం నిత్యం పాటు పడుతున్నటువంటి, పోరాడుతున్నటువంటి నాయకుడి మీద మీరు విమర్శలు చేసి కులాన్ని చూస్తే మీ మూర్ఖత్వానికి అది నిదర్శనం. ఈ దేశంలో రాహుల్ గాంధీ కులాన్ని ఎవరు అడగరు. ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి యొక్క పోరాటాన్ని, ఆయన యొక్క శ్రమను, ఆయన యొక్క ఆలోచనను ప్రతి యువత ఈ రోజు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోతా ఉంది. బండి సంజయ్ గారు తెలంగాణ ప్రజలకు ఇవాళ మీరు బీసీలకు ద్రోహిగా మిలిగిపోవద్దనేది కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.